నమస్తే, welcome to JBM news. ఈరోజు మనము సారు అంటే కొసరాజు ప్రసాద్ గారు మన ముందున్నారు. సారు అంటే ఎడ్యుకేషన్ స్కూళ్ళలో ఎలా ఉంది, స్కూల్ విద్యార్థులు ఎక్కడ ఖరాబ్ అవుతున్నారు, స్కూళ్ళలో విద్య ఎలా ఉంది అని చెప్పి సార్తో మంచి అవగాహన మీద చెప్తుంటారు. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే కొన్ని విషయాలు బ్యానర్లు సార్ కూడా ప్రచురించడం జరిగింది. ఆ బ్యానర్ వచ్చేసి ఎయిడ్స్ క్యాన్సర్ కన్నా ప్రమాదకరం, స్టాండర్డ్ లేని చదువులు సర్టిఫికేట్స్ అవసరమా అనేది సార్తో మనం కొన్ని ఇంటర్వ్యూలు తీసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే జై భీమ్ ప్రేక్షకులకు ముందుగా నా హృదయపూర్వక నమస్కారం.
సార్ సార్ ఇక్కడ ఎయిడ్స్ క్యాన్సర్ కన్నా ప్రమాదకరం, స్టాండర్డ్ లేని చదువులు సర్టిఫికేట్ అవసరమా అనేది పెట్టారు. దాన్ని ఎలాగనుకొని పెట్టారు సార్?
ఇది చాలా పెద్ద విషయం. అంటే ఇప్పుడు మనము స్టాండర్డ్ లేని చదువులు, ఎయిడ్స్ వచ్చింది, సిగ్గుపడతాం, సామాజికంగా సిగ్గుపడతాం, అవహేళనకు గురవుతాం, ఒక రకమైన మానసిక చిత్రవతకు గురవుతూ ఉంటాం. క్యాన్సర్ వచ్చింది, చచ్చిపోతామేమో అని చచ్చిపోవడం సంగతి అట్లా ఉంచండి, చచ్చిపోయేలోపు అనునిత్యం మానసికంగా ప్రతిరోజు మనోవేదన అనుభవిస్తాం. అంటే ఎయిడ్స్ వచ్చిన విద్యార్థి కానీ, అంటే ఎయిడ్స్ వచ్చిన పేషెంటు లేదా క్యాన్సర్ వచ్చిన పేషెంట్ ఇంట్లో ఆ వాతావరణం ఎలా ఉంటుందంటే ప్రతిరోజు నరకప్రాయం, అనుదినం ప్రతిరోజు భయం భయం, ఎప్పుడు చచ్చిపోతానా అనే భయం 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 భయంతోనే అందరూ చచ్చిపోతాం. కానీ ఆ విద్య ఆ మనుషులు పేషెంట్లు అలా నరకం అనిపిస్తుంటారో అదే విధమైనటువంటి స్టాండర్డ్ లేని చదువులు, అంటే కనీస పరిజ్ఞానం కూడా లేకుండా మార్కులు చూస్తే 90లు 100లు వచ్చి 10th inter engineering చదువుతూ అసలు ఎందుకు చదువుతున్నామో తెలియకుండా 10/10 GPA first class, మా అబ్బాయి ఇంటర్ చదువుతున్నాడు, మా అబ్బాయి ఇంజనీరింగ్ చదువుతున్నాడు, ఇంజనీరింగ్ అయిపోయింది, మా అబ్బాయి గ్రూప్స్ రాస్తున్నాడు, ఎందుకు రాస్తున్నాడు, ఏం చదువుతున్నాడు, అసలు అతను చదువులో చదువు ఎంత ఉంది అని లేనప్పుడు ఎట్లా ఉంటుందో ఆలోచించండి. ఎంత దారుణంగా ఉంటుందో చెప్పండి. 15 ఏళ్ళు చదువుకున్న విద్యార్థి నిష్ప్రయోజకుడై దుర్వ్యసనాల పాలై పిచ్చివాడిలా తిరుగుతుంటే అతను ఏం చేయాలో తెలియక ఇక్కడ పెట్టాం, అక్కడ పెట్టాం, ఆ ఉద్యోగం స్థిరం లేదు, ఈ ఉద్యోగం స్థిరం లేదు, పిచ్చెక్కిపోతాయింది, ఈ టీవీ చూస్తున్నాడు, వీడియో చూస్తున్నాడు అంటూ ఉంటారు. వీటన్నిటికీ కారణం ప్రాథమిక అప్పర్ ప్రైమరీ స్కూల్స్లో ఉన్నటువంటి లోపాలను సరిచేయకపోవడం, వాడు చదువును చదువులాగా నేర్చుకోలేకపోవడం, చదువు పట్ల సరైన అవగాహనను పెంపొందించుకోలేకపోవడం, విద్య యొక్క ప్రాధాన్యతను తెలుసుకోలేకపోవడం, అసలు ఆలోచించే దృక్పథాన్ని నేర్పలేకపోవడం. మీరు చెప్తే నమ్మరండి, 10th class అతి పెద్ద పేర్లు చెప్పట్లేదండి, స్కూల్స్ పేర్లు దయచేసి చెప్పడం ధైర్యం లేక కాదు, కడివిడి పాలల్లో విషయమేయడం చాలా తేలిక. కానీ నేను స్కూల్ పేరు చెప్పి ఆ స్కూల్ ఎందరో వ్యక్తులకు జీతాలు ఇచ్చి ఒక వ్యవస్థను సృష్టిస్తున్న స్కూళ్ళు తమ పందాన్ని మార్చుకోవాలని కోరుకుంటాను, కానీ అవి నాశనం అవ్వాలని నేను కోరుకోవడం లేదు. అందువల్ల నేను స్కూల్స్ పేరు చెప్పడం లేదు. ఎంతో గొప్ప గొప్ప పెద్ద పెద్ద స్కూళ్ళు, ఇంటర్నేషనల్ స్కూల్స్ అనుకునే స్కూల్స్లో వెర్బ్ ఫామ్ అంటే ఏంటో తెలియకుండా 10th class intermediate చదువుతున్నారంటే నమ్మగలరా? మా అబ్బాయి చాలా పెద్ద ఐఐటి కాన్సెప్ట్ స్కూల్లో చదువుతున్నాడండి అంటే అది ఇంటర్మీడియట్ చదువుతుంటే తీసివేతలు, హెచ్చివేతలు, భాగాహారాలు రావడం లేదంటే నమ్మగలరా? అంటే మీరందరూ వాళ్ళు పైదండి చూసి ఎక్కిస్తూ సంవత్సరాల తరబడి గడుపుతుంటే ఆ మార్కులు నిజమనుకుని ఆ చదువులు నిజమనుకుంటున్న భ్రమంలో ఉన్నారు. అది తెలిసేసరికి చాలా దారుణమైన స్థితిలో ఉన్నారు. అందువల్ల నేను క్యాన్సర్ కన్నా ఎయిడ్స్ కన్నా ప్రమాదకరం స్టాండర్డ్ లేని చదువులు, సర్టిఫికేట్లు అన్నాను. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అంటే తిరిగి రీకన్స్ట్రక్ట్ చేయడమే దీనికి పరిష్కారం. కేవలం గంటల్లో నేర్పగలం. ఈత వచ్చినాడికి లోతుతో పని లేదు. చదవడం, రాయడం, ఆలోచించడం 10 రోజుల నుంచి 45 రోజుల పాటు నా మాట వింటే వాడు మళ్ళీ తిరిగి 10th స్టాండర్డ్కి మేము తయారు చేయగలం అని సగర్వంగా చెప్పగలుగుతున్నాం. ఒక్క నిమిషం. ఇప్పుడు ఈ క్యాన్సర్ కన్నా ఎయిడ్స్ కన్నా ప్రమాదకరం అనే అంశాల గురించి నేను మాట్లాడుతున్నప్పుడు మరిన్ని విషయాలని ఒక తండ్రిగా సమాజంలో అనేక మంది వ్యక్తుల్ని నా కళ్ళ ముందు చూస్తున్నప్పుడు ఒక ప్రముఖ సినీ దర్శకులు శ్రీ జితేంద్ర గారు ఒక్క నిమిషం వారి అనుభవాలను చెప్తారు.
నమస్కారం.
సార్ నమస్కారం సార్. సార్ మీ పేరు సార్?
జితేంద్ర అండి.
ఓకే.
నేను ఫిల్మ్ డైరెక్టర్ నేను. అయితే నాకు మొట్టమొదట నేను సార్వి కొన్ని ఈ గోడల మీద పబ్లిసిటీ చూశాను. చూసిన తర్వాత అసలు మామూలుగా టీచర్లందరూ స్టూడెంట్స్కి ఒక రకంగా చెప్తారు, కానీ పెను ప్రమాదపుటంచున విద్యార్థులు అని ఎప్పుడైతే నాకు కనపడిందో, ఓహో ఈయనెవరో విద్యా విప్లవకారులు అని అనిపించింది నాకు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడున్న చదువులు అంటే బాగలేవని, లేకపోతే అసలు విద్య ఇది కాదు, చదువుకునే విధానం ఇది కాదు, స్కూల్స్ అన్నీ కూడా కమర్షియల్ అయిపోయినాయి అనే పద్ధతిలో చెప్తారు తప్ప అంత ముఖం మీద గుద్దినట్టుగా, పడుకున్నాడిని స్పృహ కోల్పోయిన వాడిని వీపు మీద చరిచి నిద్రలేపినట్టుగా, సో ఆ విధంగా ఉన్న ఆ క్యాప్షన్ చూడగానే పెను ప్రమాదపు టంచున విద్యార్థులు అనగానే నాకు అనిపించిన ఫస్ట్ భావన ఇది.
ఓకే.
అంటే వీరెవరో విద్యా విప్లవకారులు. వెంటనే నాకు కూడా కొంచెం సామాజిక స్పృహ కొద్దిగా ఎక్కువ అండి.
ఓకే.
సో అందువల్ల నేను వెంటనే గురువుగారికి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసినప్పుడు ఆయన కొంచెం పొడి పొడిగానే మాట్లాడారు ముందు. ఆ తర్వాత నేను మా అబ్బాయికి మామూలుగా ట్యూషన్ ఇంటికి వచ్చి చెప్తారండి. బట్ మా అబ్బాయికి ఎవరైనా దారి చూపగలిగే టీచర్ ఉన్నాడు అని అంటే అది గురువుగారే అని నాకెందుకో గట్టి నమ్మకం కలిగి నేను మళ్ళీ మళ్ళీ ఫాలోఅప్ చేశాను. మళ్ళీ మా గురువుగారిని కాంటాక్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత వారికి నా మాటల్లో నేను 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 కమ్యూనికేట్ చేసే విధానం వారికి నచ్చింది. నేను రావటం జరిగింది, వచ్చి కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఆయన టెస్ట్ పెట్టి, ఆయన ఒక టెస్ట్ పెట్టారు మా బాబుకి. యాక్చువల్గా క్లాస్లో మావాడు ఒక మంచి మెరిట్ స్టూడెంటే అంటారు. వాడు ఆ టైంకి ఒక ఫస్ట్ ఫైవ్ ర్యాంక్స్లో ఉండేవాడు, మొదట 5 స్థానాల్లో ఉండేవాడు వాడు క్లాస్లో. అయితే గురువుగారు పెట్టిన టెస్ట్లో వాడు అసలు 10% ఆన్సర్ చేయలేకపోయాడు. ఆ ఆన్సర్ చేసిన ఆ 10%కే అబ్బో ఈ కుర్రాడు చాలా బెటర్ అండి అన్నారు గురువుగారు. అంటే ప్రస్తుత విద్యా విధానం అనేది ఎంత దిగజారిపోయి ఉంది అనేది ఆయన నాకు ప్రాక్టికల్గా తెలియజెప్పారు.
అయితే మీ అబ్బాయి గురించి సార్ మెరిట్ స్టూడెంట్ అని చెప్పి స్కూల్లో అన్నారు కదా, సార్ దగ్గరికి రాకముందు చెప్పారా, సార్ దగ్గరికి వచ్చిన తర్వాత చెప్పారా సార్? ఓకే.
రాకముందే మావాడు క్లాస్లో మొదటి 5 స్థానాల్లో ఉండేవాడు. అంటే మొదటి 5 స్థానాల్లో ఉండేవాడిని మెరిట్ స్టూడెంట్ అంటారు కదా.
Okay. Okay.
So నేను గురువుగారి దగ్గరికి తీసుకొచ్చినప్పుడు వారు పెట్టిన టెస్ట్లో 10% రాలేదు. అంటే ఆయన పెట్టిన టెస్ట్లో 10% మార్కులు రాలేదు.
Okay.
అయినా గురుగారు ఏమన్నారు, మీ వాడు చాలామంది కంటే బెటర్ అండి అన్నారు.
Okay.
అంటే 10% కూడా ఆన్సర్ చేయలేని వాడే బెటర్ అని అంటే ఇంకా అసలు మిగతా పిల్లల పరిస్థితి ఏంటి, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు?
అంటే ఈ దొంగ చదువులు అని చెప్పడం మన ఉద్దేశం అండి.
Okay.
అంటే ఉత్తత్తుగా అందరినీ కూడా నువ్వు మెరిట్ నువ్వు మెరిట్ అని చెప్తున్నారు. ఈ సార్ కూడా అసలు వీళ్ళు ఇంత మెరిట్ ఉంటే వీళ్ళు టాలెంట్ ఏది అనే ఉద్దేశంతో తీసుకొచ్చారు.
Okay.
అసలు మా పిల్లలు ఏంటి తెలుసుకుందామని తీసుకొచ్చారండి. ఇక్కడ అంటే ఇక్కడ నా దగ్గరికి వచ్చి నాకు ఎలా డెవలప్ అయ్యాడు అన్నది వాళ్ళకి తెలుసు
తెలుసు.
అది నేను చెప్తాను.
అది. కానీ ఒరిజినల్గా ఆ స్కూల్ టాపరు అన్నవాడు అంత లో లెవెల్లో ఉన్నాడు.
అది
10/10 GPA వచ్చినాడు కూడా అలాగే ఉన్నాడు.
అయితే సార్ ఇప్పుడు ఒక విద్యార్థి పేరెంట్ అనేది ఏంటంటే మీ దగ్గరికి రాకముందు 5% ఉన్నారు, మీ దగ్గరికి వచ్చినాక 10% ఇంప్రూవ్ అయ్యారని చెప్పి పేరెంట్
అంటే మార్కులు అట్టా అది కాదు, అది కాదు, తప్పుగా అర్థం చేసుకున్నాను.
నో నో నో, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఆ స్కూల్ వాడిని మెరిట్ అనేటువంటి ఒక భ్రమంలో పెట్టింది.
నేను చెప్తాను.
Merit okay right.
Merit ఎబ్బో మీ అబ్బాయి టాపరు అని భ్రమంలో పెట్టారు.
భ్రమలో విద్య లేకున్నా కానీ
వీక్గా ఉన్నా కూడా వాడు టాపరు అని ఆడికి ముద్రేసి వాడుకుంటున్నారు.
వాళ్ళకు
సమాజంలో తల్లిదండ్రులు వాళ్ళు బతికేస్తున్నారు.
వచ్చే ఫీజుల గురించి సార్.
ఎస్, అది మీరు సార్ ఇప్పుడు అర్థమైంది కదండి.
Okay sir.
అంటే విద్య అనేది ఒక నాలెడ్జ్ కోసం అండి. అంటే వాడికి ఒక నాలెడ్జ్ అంటే ఉద్యోగం కోసమే కాదు కదా విద్య అనేది. విద్య వల్ల వాడు ఒక సంస్కారం నేర్చుకుంటాడు, ఒక నాలెడ్జ్ వస్తుంది, దీనికోసం. అయితే ఇప్పుడు నాకు గురువుగారి దగ్గరికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, మా వాడికి బాగానే మార్కులు వస్తున్నాయి కదా అని అనుకునేవాడిని నేను.
ఓకే.
సో స్కూల్లో వాళ్ళు కూడా ఏంటి, వాడి మార్కులు మాత్రమే చూపించి ఫీజులు తీసుకునే పరిస్థితి ఉందా అనేది నాకు ప్రాక్టికల్గా అర్థమైంది అనమాట.
అంటే మీ అబ్బాయికి 5% మెరిట్ లేకున్నా ఉంది అని చూపించి ఫీజుల కోసం చూపించేవాళ్ళు.
ఉన్నా లేకున్నా కాదు సార్, ఉన్నా లేకున్నా కాదండి. అక్కడ నాకు అర్థమైంది ఏంటి అని అంటే, అక్కడ మార్కులు వస్తున్నాయి మా వాడికి మార్కులు వస్తున్నాయి, కానీ అసలైన విద్య ఏదనేది గురువుగారు పెట్టిన టెస్ట్లో అర్థమైంది నాకు.
అర్థమైంది.
అంటే అసలైన ఎడ్యుకేషన్ ఏంటి అంటే, అసలు మార్కులకి ఉన్న నాలెడ్జ్కి తేడా ఏంటి అనేది గురువుగారి దగ్గరికి వచ్చిన తర్వాత అర్థమైంది.
ఓకే. గురుగారు. ఓకే.
అంటే వాళ్ళకి మార్కులు వస్తున్నాయి తప్ప నాలెడ్జ్ ఉండటల్లా.
ఓకే.
సో డెఫినెట్గా వాళ్ళు రేపు ఏదైనా పోటీ పరీక్షలకు వెళ్ళినప్పుడు లేకపోతే ఇంకేదో వెళ్ళినప్పుడు వాళ్ళలో ఉండే ఆ డొల్లతనం, అంటే వాళ్ళలో ఉండే ఆ ఏదైతే వాళ్ళు కోల్పోతున్నారో అది బయటపడుతుందా అని అనిపించింది. సో గురువుగారి దగ్గరికి వచ్చిన తర్వాత వారు పెట్టిన టెస్ట్లో ఎప్పుడైతే వాడికి వాడిలో ఏం లేదని తెలిసిందో అప్పటి నుంచి తన్ని సార్ దగ్గరికి పంపడం జరిగింది. అయితే గురువుగారు చెప్పిన ఒకే ఒక మాట ఏంటంటే, ఫస్ట్ అసలు స్కూల్ మానిపించేయండి అన్నారు.
ఓకే.
ఒక 15 రోజుల పాటు స్కూల్ మానిపించేయమన్నారు. అంటే స్కూల్ మానడం అనేది ఒక పెద్ద ఒక నేరం కింద ఫీలింగ్ కదా మనకి. సో రెండో రోజు నుంచే టీచర్ల దగ్గర నుంచి ఫోన్లు వస్తుంటాయి, అసలు ఎలా మానేస్తారు స్కూల్, స్కూల్ మానేసినండి మీ వాడు, ఆబ్సెంట్ అయిపోయిండండి, జీవితం ఏదో తలకిందులు అయిపోతుందండి అనే పరిస్థితుల్లో అక్కడ స్కూల్ నుంచి ఫోన్లు వస్తాయి. సో నాకు కూడా అలాగే ఫోన్లు వచ్చాయి. కానీ నేను ఒక నమ్మా, ఇక గురువు గారి దగ్గరికి పంపించేసేయాలని నమ్మేసి వాడికి ఏదో స్కూల్ అవ్వదని చెప్పేసి ఇక్కడ 15 రోజుల పాటు గురువుగారి దగ్గరే పెట్టడం జరిగిందండి. సో ఆ 15 రోజుల తర్వాత వాడికి స్కూల్లో ఉండేప్పటి కాన్ఫిడెన్స్కి, స్కూల్లో చదివేటప్పుడు ఉన్న కాన్ఫిడెన్స్కి, ఇక్కడ 15 రోజులు చదివిన తర్వాత వాడికి వచ్చిన కాన్ఫిడెన్స్కి ఒక సహస్రం తేడా ఉంది. అంటే ఒక 1000% వాళ్ళ తేడా వచ్చింది. అంతకుముందు నన్ను ఎప్పుడు ఎవరు సహాయం చేసి ఈత కొట్టిస్తారా అని ఉండే పరిస్థితి నుంచి వాడు సొంతంగా ఈత కొట్టే పరిస్థితికి వచ్చేసాడు. అంటే నేను సముద్రాన్నైనా ఈదగలుగుతా
అంటే ఇదంతా సముద్రం వరకు ఈదగలుగుతున్న శక్తి మీ అబ్బాయికి వచ్చిందంటే గురువుగారి పుణ్యం అనేది భావిస్తున్నాను.
100%, 100%. అంటే అందరి పిల్లలు బంగారమే అంటారు గురుగారు, పిల్లలందరూ బంగారమే అంటారు.
పిల్లలు బంగారం
కానీ వాళ్ళకి నేర్పించే విధానము, వాళ్ళని ముందుకు తీసుకెళ్లే విధానం ఏదైతే ఉందో అండి, అది సరైన పద్ధతిలో లేదు అనేది నాకు కూడా ప్రాక్టికల్గా అర్థమైంది.
ఇప్పుడు ఇదే బాబు 8th class నుంచి అంటే సోంబేరితనాన్ని తయారు చేస్తున్న ఆ స్కూల్స్లో నుంచి తను వినూత్నంగా ఆలోచించారు సార్. ఇప్పుడు గ్రాఫిక్స్ డిజైన్స్ నేర్చుకుని బొమ్మలు తయారు చేస్తున్నాడండి. అంటే ఇప్పుడు మనం విఎఫ్ఎక్స్ బాహుబలి లాంటి వాటిని తయారు చేయడానికి విత్ ఇన్ 2 yearsలో అతను ఆ రేంజ్కి వచ్చేస్తాడంటే మీరెవరు నమ్మలేరు సార్. అతను దురదృష్టవశాత్తు కొంచెం ఒక యాక్సిడెంట్, కంటికి దెబ్బ తగిలి ఒక 6 నెలల పాటు ఆపరేషన్ చేయడం వల్ల కొంచెం కంటి చూపు కొంచెం అంటే కాన్సన్ట్రేట్ చేయలేకపోయాడు వర్క్ నేర్చుకుని. ఇప్పుడు కూడా ఆయన చూపించిన వీడియోస్ మీకు చూపిస్తాను. ఆ బాబు గ్రాఫిక్స్ అండి, విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ మల్టీమీడియా అంటాం కదా, అవన్నీ నేర్పుతున్నారండి. అంటే రాబోయే కాలంలో అతని వయసు ఇప్పుడు 15 ఏళ్ళు అండి. 16 సంవత్సరం వచ్చేసరికి అతను 30 నుంచి 40 వేలు ఉద్యోగం చేస్తాడని నమ్మకం నాకుందండి. ఒక క్రియేటివ్గా ఆలోచిస్తున్నాడు, తనను తాను డెవలప్ చేసుకోవాలి అనేది నా ఉద్దేశం.
అంటే అంటే గురుగారు మీకు అడ్డం పడుతున్నా, అంటే సరైన విద్య అనేది అందటం వల్ల ఒక పిల్లాడిలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎలా పెరుగుతాయి, వాడు ఎలాంటి అద్భుతాలు సాధిస్తాడు అనే దానికి మా పిల్లాడు ఒక ఉదాహరణ అండి. వాడికి ఆ డెవలప్ అయిన కాన్ఫిడెన్స్ డెఫినెట్గా గురువుగారు అందించిందే అని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
Thank you sir.